నమస్కారం అండి అందరికీ. దివ్యాంగులు ఇరవై ఒక్క రకాల వైకల్యాలు ఉన్నాయండి మనకి. ఈ ఇరవై ఒక్క రకాల వైకల్యాలకు సంబంధించి మనకు దాదాపుగా వంద నుంచి నూట యాభై రకాల ఉపకరణాలు, అంటే వైకల్యాన్ని బట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి ఉపకరణాలు. అంటే ఇప్పుడు కదలలేని పరిస్థితిలో ఉన్నారు, సెరిబ్రల్ పాలసీలో ఉన్నారనుకోండి, అటువంటి వాళ్ళకి బ్యాటరీ వీల్ చైర్, మనకు ఊపిరి సినిమా ఉంది కదండి, ఊపిరి సినిమాలో నాగార్జున గారితో ఉంటుంది, అటువంటిదన్నమాట. తర్వాత ఎనభై శాతము అంతకంటే ఎక్కువ శారీరక వైకల్యం అంటే ఆర్థోపెడిక్ వైకల్యం ఉంటే అటువంటి వారికి ఛార్జింగ్ సైకిల్ అంటే మోటారైజ్డ్ ట్రై సైకిల్ అంటారు, అది ఇస్తారు. చంకకర్రలు ఇస్తారు, వీల్ చైర్ ఇస్తారు, వాకింగ్ స్టిక్ ఇస్తారు. తర్వాత సపరేట్ సాఫ్ట్వేర్తో ఉన్నటువంటి ఫోన్ ఇస్తారు అందులకి, చదువుకుంటున్నటువంటి అంధులు చూపులేనటువంటి వ్యక్తులకు. అంటే ఇలాగా ఒక్కొక్క రకమైనటువంటి వాళ్ళకి ఒక్కొక్క రకమైనటువంటి ఉపకరణాలు ఇస్తారు. సో వాటిని మనము పొందుకోవాలంటే ఎలా, ఏ వెబ్సైట్ ద్వారా మనం అప్లై చేయాలి అనేది ఇక్కడ చూద్దామండి. దీనికి Arjun portal two point O అనేటువంటి వెబ్సైట్ మనకు అందుబాటులో ఉందండి. ఇది కూడా కేంద్ర ప్రభుత్వ సంస్థ. చూడండి, అర్జున్ పోర్టల్ అడిప్ అని అంటారండి దీనికి. మనకు వెబ్సైటు ఇలా కనిపిస్తుందండి. మనకు ఫస్ట్ క్రోమ్లోకి వెళ్ళగానే ఇలా ఉంటుంది. మీరు ఇక్కడ చూడండి, ఇక్కడ బెనిఫిషియరీ సెర్చ్ అంటే మీరు ఆల్రెడీ దేనికైనా అప్లై చేసుకొని ఉంటే అది ఇందులో ఇక్కడ కనిపిస్తుంది. లాగిన్ అంటే మీరు మీ అకౌంట్లోకి మీరు లాగిన్ కావడము, beneficiary registration, admin login, user manual online for view various disabilities అంటే ఎన్ని రకాల వైకల్యాలు ఉన్నాయి ఏంటి అనేటువంటిది కూడా ఇక్కడ మనము చూసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఎన్ని రకాల వైకల్యాలు ఉన్నాయి అనేటువంటివి ఇక్కడ లిస్ట్ ఇచ్చాడు మనకు. అధికారిక లెక్కల ప్రకారం మనకు ఇరవై ఒక్క రకాల వైకల్యాలు ఉన్నాయి. ఈ ఇరవై ఒక్క రకాల వైకల్యాలకు సంబంధించి మనకు ఉపకరణాలన్నీ కూడా ఎంతమందికి ఎన్ని రకాల వైకల్యాలు ఉంటే అన్ని వైకల్యాలకు అన్ని రకాల ఉపకరణాలు ఇస్తున్నారు వాళ్ళు. సో ఇది మనకు సిఆర్సి అని అంటారండి, composite regional centre Nellore. So Nellore వారి ద్వారా ఈ ఉపకరణాలు మనకు అందించడం జరుగుతుంది.
మరి ఈ ఉపకరణాలను మనం పొందుకోవాలి అని అంటే ముందుగా మనకు రిజిస్ట్రేషన్ చేయాలి. కాబట్టి ఇక్కడ బెనిఫిషియరీ రిజిస్ట్రేషన్ అనే దాన్ని తీసుకోవాలి ముందుగా మనము. ఇక్కడ ఏం చేయాలని అంటే మన ఆధార్ కార్డు కానీ మన యూడిఐడి నెంబర్ కానీ ఎంట్రీ చేయాలి. తర్వాత మన మొబైల్ నంబర్ కొట్టాలి. అప్పుడు మొబైల్ నంబర్ కొట్టిన తర్వాత ఇక్కడ ఈ క్యాప్చా ఉంటుంది. మీకు సరిగా కనిపించలేదనుకోండి, మీరు కనిపించ కనిపించేంత వరకు మీరు రీఫ్రెష్ కొట్టుకోవచ్చు. అలా కొట్టిన తర్వాత ఇక్కడ లాగిన్ కొట్టాలి. లాగిన్ కొట్టిన తర్వాత మనకు మన వివరాలు కనిపిస్తాయి అన్నమాట. అక్కడ కనిపించిన తర్వాత ఓకే ఇది మా వివరాలే అని మనం కన్ఫర్మేషన్ చేసిన తర్వాత మనకు జాబితా వస్తుంది, మీకు ఏం కావాలి, మీరు ఏం కావాలని కోరుకుంటున్నారు అనేది. సో ఆ జాబితాను నెక్స్ట్ వీడియోలో పంపిస్తానండి. అంతవరకు సెలవు, నమస్తే.